2025 ఏడాది ముగింపుకు చేరుకుండగా ఈ ఏడాది డిజిటల్ ప్రపంచంలో టాలీవుడ్ని శాసించిన హీరోలెవరో గూగుల్ సెర్చ్ అండ్ ట్రెండ్స్ ద్వారా వెల్లడయ్యాయి. అయితే ఈ లిస్టులో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తొలి స్థానంలో నిలిచి ఆన్లైన్లో తన ప్రభావాన్ని మరోసారి ప్రూవ్ చేసుకున్నారు. పుష్ప 2 the rule cinema సాధించిన సుమారు 1800 కోట్లు భారీ వసూళ్లు, దాని చుట్టూ ఏర్పడిన హడావిడి కారణంగా బన్నీ ఏడాది పొడవునా వార్తల్లో నిలిచారు. అంతేకాకుండా అట్లీతో తెరకెక్కబోయే AA22, త్రివిక్రమ్తో చేయనున్న కొత్త ప్రాజెక్టులపై ఉన్న అంచనాలు కూడా నెటిజన్లను అల్లు అర్జున్ పేరు కోసం ఎక్కువ సెర్చ్ చేయించేలా చేశాయి. అయితే ఈ లిస్టులో రెండో స్థానంలో రెబల్ స్టార్ ప్రభాస్ ఉండగా కల్కి 2, స్పిరిట్ వంటి భారీ చిత్రాలకు సంబంధించిన అప్డేట్స్ ప్రభాస్ని నిరంతరం ట్రెండింగ్లో ఉంచాయి. ఆ తర్వాత సూపర్ స్టార్ మహేష్ బాబు మూడో స్థానంలో, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నాలుగో స్థానంలో, jrntr ఐదో స్థానంలో నిలిచారు. మొత్తంగా 2025లో టాలీవుడ్ హీరోలు బాక్సాఫీస్ వద్ద మాత్రమే కాకుండా సెర్చ్ ఇంజన్లలో కూడా తమ హవాను సృష్టించారు.